Hi founders, good evening. మనము చాలా రోజులు గుర్తుంచుకోవాల్సిన రోజు ఈరోజు, ఎందుకంటే మన oes మూడున్నర నెలల తర్వాత మళ్ళీ తిరిగి వచ్చింది. మరి ఈరోజు ఆనందంలో ఉదయం నుంచి అలా మూవీ కానీ అలా చిన్న పార్టీ కానీ ఈ విధంగా ఈరోజు ఎప్పుడో సాయంత్రం అయిపోయిందండి. మరి చాలామంది ఫౌండర్స్ ఏమడుగుతున్నారంటే, సార్ ఇది ఓల్డ్ వర్షన్ లాగే ఉంది అని. ఎస్, నిజమే ఫౌండర్స్, ప్రస్తుతానికి మనకు ఓపెన్ అయింది ఓల్డ్ వర్షనే, కానీ మనకు ఏఐతో కూడిన new version onpassive two point zero మరి త్రీ డి వర్షన్తో తొందరలో మన ముందుకు రాబోతుంది. ఏఐ జోడించిన తర్వాతే మనకు ఈ ఓ కనెక్ట్ కానీ మిగతా అన్ని ఫీచర్స్ కానీ మనకు చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయి. ఒక్క విషయం చెప్పమంటారా, ఎవరికి చెప్పద్దండి, మన ఓ కనెక్ట్ చాలా అద్భుతంగా ఉంది. మరి ఆ న్యూ వర్షన్ చూస్తే, ఒక నెమలిని చూస్తే మీకు ఎంత అద్భుతంగా ఉంటుందో, ఒక చందమామను చూస్తే మీకు ఎంత సంతోషం ఉంటుందో, తర్వాత ఒక అత్యద్భుతమైన స్వర్గాన్ని చూస్తే మనకు ఎలా చూడాలనిపిస్తుందో, మన ఓ కనెక్ట్ అనేది అంత అద్భుతంగా అందంగా ఉండబోతుంది. మరి నీ నీకెందుకు ఎలా తెలుసు అంటున్నారా? ఆల్రెడీ ఈరోజు మన సీఈఓ గారు కొంతమందితో ఏఐ ఏఐతో కూడిన ఓ కనెక్ట్లో మీటింగ్ పెట్టడం జరిగింది. నిజంగా చాలా అద్భుతంగా ఉంది. మనకు కూడా వచ్చే కార్పొరేట్ వెబినార్ తప్పకుండా చాలా సూపర్గా ఉండబోతుంది. మీ అందరూ అందులోకి ఎంటర్ అయితే చాలా ఆశ్చర్యానికి గురవుతారు. భవిష్యత్తులో ప్రపంచవ్యాప్తంగా చాలా కంపెనీలు ఎంతోమంది మన ఓ కనెక్ట్కు ఇన్ని రోజులు సార్ వాళ్ళు టెక్ టీము ఎలా చెప్తున్నారో అంతకన్నా అద్భుతంగా వచ్చిందండి. మరి ఆ ఫీచర్స్ అన్నీ అతి త్వరలో యాడ్ అయిపోతాయి. అతి దగ్గరలో మన ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కూడా వచ్చేస్తుంది. ఓకేనా? మరి ఈ వీడియోలో ఇంకా కొన్ని విషయాలు తెలుసుకుంటాం. ఓకేనా ఫౌండర్స్?
హలో ఫౌండర్స్, ఎట్టకేలకు మనం కోరుకున్నట్టు oes అయితే వచ్చేసింది. మరి ఇంకా ఫౌండర్స్కు ఎప్పుడెప్పుడా మిగతా విషయాలని ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారి కోసం ఈ వీడియో. త్వరలో కార్పొరేటర్ వెబినార్ పెట్టి oes గురించి పూర్తిగా చెప్పడం జరుగుతుంది. మరి ఇప్పటి వరకు మనం చూసినది ఓల్డ్ వర్షన్ oes మాత్రమే, అసలైన టూ పాయింట్ జీరో వర్షన్ మరి త్వరలో రాబోతుంది. అది చూస్తే మనం చాలా ఆశ్చర్యపోతాం. తర్వాత ఓ కనెక్ట్ ఏఐ జోడించడం తర్వాత మరి పరిశీలన కానీ, ఫౌండర్స్ ప్యాకేజ్ కానీ, మరియు అగ్రిమెంట్ మీద సైన్ గురించి వివరించడం జరుగుతుంది.
అందులో మనం ఓ వెరిఫై మీద క్లారిటీ కూడా ఇస్తారు. తర్వాత ప్రోడక్ట్ లాంచ్లు మరియు కమిషన్లు, బోనస్లు మరియు ఎన్ని ప్రోడక్ట్స్ యాప్ మార్కెట్లోకి తీసుకొస్తున్నాం అనే దానిపైన క్లారిటీ పూర్తిగా మన సిఇఓ సార్ గారు మన ఓ కనెక్ట్ మీటింగ్లో వివరిస్తారు. అప్పటి వరకు ఓఎస్ని లాగిన్ అవ్వడం కానీ ఎవరు ఎటువంటి అప్డేట్ చేయొద్దు. మరి oes రావటంతోనే మనం హండ్రెడ్ పర్సెంట్ విన్ అయ్యాము. ఇక నుంచి చాలామంది ఫౌండర్స్ అనుకున్నట్టు వెయిటింగ్ అనేది ఏమీ ఉండదు. అన్ని విషయాలు త్వర త్వరగానే జరిగిపోతాయి. మరి ఇప్పటికే లేట్ జరిగిందని మన సిఇఓ గారు మనకు వీలైనంత తొందరగా అన్నీ ఇవ్వడానికి సిద్ధమయ్యారు ఫౌండర్స్. మరి ఒక్కొక్క ప్రాసెస్తో మనము ఇన్కమ్తో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మరి ఈ విధంగా మరి చాలామంది ఫౌండర్ సపోర్ట్తో మన great C E O and founder of onpassive Shri mister Ash Mufareh sir గారు మనల్ని అద్భుతంగా గైడ్ చేస్తూ ఈరోజు మన ముందుకు two onpassive two point zero మరియు త్రీ డి వర్షన్ మరియు ఏఐ వర్షన్ ఇలా అన్ని రకాల ఫీచర్స్తో ఇంకా మనం మ్యాక్సిమం రేపు ఎల్లుండో చూడగలుగుతాం. మన ఓ కనెక్ట్ పవర్ ఏంటో, దాని కెపాసిటీ ఏంటో, దాని ఫీచర్స్ ఏంటో, దాని స్పెషలైజేషన్స్ ఏంటో అన్నీ మనకు యాష్ సార్ గారు చూపిస్తారు. ప్రతి ఫౌండర్ ఎన్ని రోజుల నుంచి ఎంత డిసప్పాయింట్ అయ్యారో ఇప్పుడు అన్ని కన్నా పది రెట్లు ఎక్కువ ఆశ్చర్యానికి లోనవ్వడం జరుగుతుంది. మరి మన ఓఈఎస్కు తిరిగి స్వాగతం, అభినందనలు. అన్ని సవాళ్ళు మరియు అల్లకల్లోలం ఉన్నప్పటికీ కూడా మరి ఆన్ ప్యాసివ్ను చాలా గర్వంగా మన సిఇఓ టెక్ టీంతో కలిసి మన ముందుకు తేవడం జరిగింది. మరి పర్యావరణ వ్యవస్థను పునరుద్ధరించడంలో మరి మన టెక్ టీం అనేది సఫలీకృతం అయ్యింది. మరి ఉదయం నుంచి క్రమంగా మన oes అనేది చాలామంది స్లోగా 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 చేసుకుంటూ దాదాపు ఇప్పుడు అందరూ చేసుకోగలిగారు. మరి రాబోయే రోజుల్లో మా మా ముఖ్యమైన అడుగు ముందుకు వేస్తాం ఇంకా. మరి ఇన్ని రోజుల మీ సహనం మరియు సహకారాన్ని ఫౌండర్స్ నిజంగా అభినందించాల్సిందే. మరి oes మాత్రమే కాదు, మరి తదుపరి దశలు కూడా, అంటే మిగతా ప్రోడక్ట్స్ కావచ్చు, ఓ కనెక్ట్ కావచ్చు, సబ్స్క్రిప్షన్ కావచ్చు, మన టీం కావచ్చు, ఇవన్నీ కూడా జరిగి స్టెప్ బై స్టెప్ అన్నీ జరుగుతాయి. కాబట్టి మనకు బ్యాక్ ఆఫీస్లో వచ్చే ఇన్స్ట్రక్షన్స్ బట్టి మనం అనుసరించాలి. మరి గుర్తుపెట్టుకోండి, ఈ సమయంలో ఎలాంటి ప్రయోగాలు చేయకూడదు. ముఖ్యంగా అఫిలియేట్ లింకును తగలకండి. ఇంకా కొత్త రిజిస్ట్రేషన్ అనేది కొంచెం ఒక కొన్ని రోజులు ఓపిక పట్టండి. ఇంకా పేమెంట్ అనేది లేదు. కాబట్టి ఫౌండర్స్ మీరందరూ గెలవడానికి సిద్ధంగా ఉన్నారు. ఓకేనా?